ఆదాము తన భార్య అయిన హవ్వను ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. హవ్వ గర్భవతిగా మారి కుమారుణ్ణి కనింది. ఆమె ఆనందంతో, యెహోవా దయవలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను అని చెప్పింది. అతనికి కయీను అని పేరు పెట్టింది. తర్వాత ఆమె మరో కుమారుణ్ణి కనగా అతనికి హేబెలు అని పేరు పెట్టారు. కయీను భూమిని సేద్యం చేసేవాడు కాగా హేబెలు గొడ్డల కాపరి. కొంతకాలానికి కయీను తన పొలంలో పండిన పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు. హేబెలు కూడా తన గొడ్డల తొలిచూలు క్రొవ్వును యెహోవాకు అర్పించాడు. యెహోవా హేబెలును అతని అర్పణను స్వీకరించాడు. కాని కయీను అర్పణను తిరస్కరించాడు. దీంతో కయీను కోపంతో ముఖం చిన్నబుచ్చుకున్నాడు. యెహోవా, నీకు కోపం ఎందుకు? నీవు మంచిగా చేస్తే తలనెత్తుకుంటావు, చెడుగా చేస్తే పాపం నీ వద్దనే పొంచి ఉంటుంది.